Ugadi రోజున ఈ నెంబర్ని రాసి మీ జేబులో పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే చాలండి, సంవత్సరం అంతా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. మీ దరిద్రం అంతా కూడా పోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కూడా కలుగుతుందన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ సంపద పెరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అండి Ugadi రోజున ఏంటంటే కనుక ఈ నెంబర్ని రాసి ముఖ్యంగా జేబులో పెట్టుకుంటే అద్భుతాన్ని చూడగలుగుతామని చెప్పొచ్చు. అసలు ఏ నెంబర్ని రాయాలి, ఎలాంటి విధి విధానాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక Ugadi అంటే మనకు కొత్త సంవత్సరం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకు మార్చి 30వ తేదీన Ugadi పండుగ రాబోతుంది. ఇది చాలా చాలా పెద్ద పండుగ అని చెప్పొచ్చు. అంటే ఈ రోజు నుంచి మనకేంటంటే కనుక యుగం అనేది ప్రారంభమైందని పురాణాలు చెబుతున్నాయి అనమాట. Ugadi రోజున ఏంటంటేనండి ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటం, అలానే కాకుండా గుమ్మానికి పసుపు రాసి వాకిట్లో ముగ్గు పెట్టి మనం ఏంటంటే పూలతో, అలానే కాకుండా మామిడి ఆకులతో మన ఇల్లంతా కూడా కలకలలాడేలాగా చేసుకుంటూ ఉంటాం. కొత్త సంవత్సరం కాబట్టి మనం ఏంటంటే కొంతమంది అండి బండ్లకు కార్లకు ఏంటంటే కనుక పూజ చేసుకుంటూ ఉంటారు. అంటే ముందు రోజు చేస్తారు, అదే రోజు కూడా కొంతమంది చేసుకుంటారు. ఎందుకంటే ఈ సంవత్సరం అంతా కూడా బాగా యోగించాలని, అలానే కాకుండా ఈ సంవత్సరం అంతా కూడా బాగుండాలని, పోయిన సంవత్సరం అంతగా కలిసి రాలేదు, ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థికంగా ఏం బాగాలేదండి అనుకునేవారు ఈ సంవత్సరం ఏంటంటే చిన్న చిన్న పనులు అనేవి చేసుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఖచ్చితంగా ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహమే కదా మనకు కావాలి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే కదా మనకు సంపద పెరుగుతుంది, ఐశ్వర్యం అనేది లభిస్తుంది, చక్కటి అభివృద్ధి అనేది మనం చూడగలుగుతామన్నమాట. అందుకే ఏంటంటే మీరు కూడా అండి లక్ష్మీదేవిని ఈ విధంగా పూజించుకోండి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఇంట్లో అండి మీరు అంటే సింపుల్గా పూజ చేసుకోండి. సింపుల్గా అంటే కనుక పూజ గదిని మీరు అమావాస్య వస్తుంది కాబట్టి అమావాస్య రోజండి మీరు క్లీన్ చేసుకోవచ్చు పటాలను, ఏమి కాదనమాట. లేదంటే అమావాస్యకు ఒక రోజు ముందు అంటే క్లీన్ చేయొచ్చు. డీప్ క్లీనింగ్ చేసుకున్న తర్వాత అమావాస్యకు ఒక రోజు ముందంటే కనుక శుక్రవారం దేవుడి పటాలు కదిలించకూడదు. కానీ మనకి ఇంకా తప్పదు కాబట్టి మీరు ఒక రోజంతా కూడా డీప్ క్లీనింగ్ చేసుకుని ఆ తర్వాత Ugadi పండుగ రోజు నార్మల్గా పటాలను అంటే తుడ్చొచ్చండి. తుడ్చేసి అక్కడ పెట్టుకున్న తర్వాత లక్ష్మీదేవి పటానికి మీ దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేసుకోండి. అంటే దేవుడి పటాల అన్ని పటాలండి, మీ పూజ గదిలో ఏ ఏ పటాలు ఉంటాయో ఆ పటాలు మొత్తం కూడా క్లీన్ చేసుకుని మీరు ఏంటంటే కనుక చక్కగా అలంకరణ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీ దగ్గర ఎన్ని రకాల పుష్పాలు ఉన్నా, మీ దగ్గర ఎన్ని పూలమాలలు ఉన్నా సరేనండి, అవన్నీ కూడా ఏంటంటే కనుక దైవానికి సమర్పించండి. ఎంత నిండుగా అలంకరించుకుంటామో అంత దైవానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ముఖ్యంగా ఈ రోజు లక్ష్మీదేవి కండి అంటే మనకు అంటే Ugadi పండుగ మొదటి రోజు కొత్త సంవత్సరం ఈ రోజు నుంచే యుగం ప్రారంభమవుతుంది. ఈ రోజు నుంచి ఏంటంటే కనుక మళ్ళీ మనకు 1 నుండి ప్రారంభమవుతుందని ఒక రకంగా మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. జ్యోతిష పండితుల ప్రకారం ఏంటంటే కనుక 1వ తేదీన మనం ఏది చేసుకున్నా కానీ మనకు అదృష్టంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుందన్నమాట. అందుకే మీకు ఈ సంవత్సరం అంతా కూడా యోగదాయకంగా ఉండాలి, లాభదాయకంగా ఉండాలి, ప్రతిదీ కూడా సక్సెస్ అవ్వాలి, ప్రతి పని కూడా మేము అంటే సక్సెస్ని చూడాలి, బాగుండాలి, మాకు ఇబ్బంది ఉండకూడదు అనుకునేవారు మాత్రం ఈరోజు తామర పుష్పాలు ఉంటాయి కదా, అందరికీ తెలిసిందే, లక్ష్మీదేవి తామర పుష్పం పైనే కూర్చొని ఉంటుంది. అలాంటి లోటస్ ఫ్లవర్స్ని మీరు ఇంటికి తెచ్చుకొని అమ్మవారికి 2 పుష్పాలను సమర్పించుకుంటే మాత్రం చూడండి మీరు ఎనలేని సంపదను మీ సొంతం చేసుకుంటారు. ఇది మాత్రం మీరు బండ గుర్తు పెట్టుకోండి. తామర పుష్పాలు దొరికితే తెచ్చుకోండి. అవి దొరకలేవండి లేవండి అనుకునేవారు ఏంటంటే కనుక గులాబీ పువ్వులు ఉంటాయి కదండి, అందరికీ తెలిసిందే కదా గులాబీ పువ్వులు.
ఒక 5 గులాబీ పూల నుండి ఎర్రగా గుబురుగా ఇలా ఉంటాయి కదా, వాటిని తీసుకొచ్చి అమ్మవారికి పెట్టండి. తామర పుష్పాలు దొరికితే మాత్రం మర్చిపోకండి, అవి తెచ్చుకొని పెట్టుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత ఈ రోజున ఏంటంటే కనుక మీరు రావి ఆకు దొరికితే రావి ఆకు, లేదంటే తమలపాకుని తీసుకుని దానిపైన ప్రమిదను పెట్టి చక్కగా బొట్టు పెట్టి ఆ తర్వాత ఆవునేతితో దీపం పెట్టండి. ఆవునేయి దీపం చాలా శ్రేయస్కరం. అది ఒకవేళ కుదరకపోతే నువ్వుల నూనెతో కూడా దీపారాధన చేయొచ్చు. ఆవునేయి దీపం అనేది ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చేరుతుంది, నువ్వుల నూనెది కూడా చేరుతుంది, కానీ ముందు రోజు కాబట్టి ఆవునేతితో పెడితే చాలా మంచిదనమాట. ఇలా దీపం పెట్టిన తర్వాత ఒక యాలకాయని తీసుకుని అందులో వేసేసుకుని సంకల్పం చెప్పుకోండి. ఎంత గట్టిగా సంకల్పం చెప్పుకుంటే అంత చక్కగా నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు అనేది ఆకర్షిస్తుంది అనమాట. యాలకులు లక్ష్మీదేవికి అంకితం చేయబడతాయి కాబట్టి ఈ రోజున 21 యాలకులను తీసుకుని దండలాగా కుచ్చి ఆ దండని ఏంటంటే కనుక లక్ష్మీదేవికి సమర్పించండి. అలా సమర్పించిన యాలకుల మాలను ఏంటంటే కనుక మనం పూజ చేసిన తర్వాత ఆ యాలకుల మాలను పడేయకుండా బీరువాలో దాచుకోవచ్చు. లేదంటే మీరు వ్యాపారం చేస్తారు, అక్కడ గల్లా పెట్టెలు ఉన్నాయి, అక్కడ మేము పెట్టుకుంటామండి అంటే అక్కడ పెట్టుకుంటే సంవత్సరం వరకు కూడా అది చెక్కు చెదరకుండా అలాగే ఉంటుంది. ధనానికి ధనం, పేరు ప్రతిష్టత, మన సంపాదన పెరగటం, మనకు చక్కటి అభివృద్ధి ఉండటం, ఐశ్వర్యం లభించటం, అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మన సుడి తిరిగిపోవటం, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ప్రయత్నించుకోండి, సరిపోతుంది. ఇలా ఏ విధంగా చేసుకున్న ఫలితాలు అయితే ఉంటాయండి, ఉండవని కాదు. ఈ విధంగా మనము పూజ కార్యక్రమాలు చేసుకున్న తర్వాత ఈ రోజున ugadi pachadi అండి. ugadi pachadi ఏంటంటే కనుక బెల్లము, అలానే కాకుండా చేదు, వగరు, పులుపు, కారం, తీపి ఇవన్నీ కూడా మన జీవితంలో అంటే బెల్లం మనోధైర్యాన్ని ఇస్తుంది. మనకేంటంటే కనుక తీపి వార్తలు తెచ్చి పెడుతుంది. మనోధైర్యంతో పాటు మనము అంటే చాలా చక్కగా ఉండటానికి, ధైర్యంగా ఉండటానికి, మన జీవితంలో కష్టం, నష్టం, ఇబ్బంది ఎలా ఉంటాయి, ఒగరు, పులుపు, తీపి ఇవన్నీ కూడా మనకు అలా ఏంటంటే కనుక మన జీవితంలో సగభాగం అని చెప్పొచ్చు. ఇలా ఉంటూ ఉంటుందన్నమాట. ఇంకా ఈ తర్వాత ఏంటంటే కనుక మనం ఒక కొబ్బరికాయని ఖచ్చితంగా కొట్టాలి. ఈ రోజున ఎవరైతే కొబ్బరికాయని కొడతారో అలాంటి వాళ్ళకైతే మంచి ఫలితాలు ఉంటాయండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత మీరు ఇంకా పూజ అక్కడికి కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత మనం కొత్త బట్టల్ని కూడా ధరిస్తాం. ఈ రోజు నల్లటి వస్త్రాలను ధరించకండి. ఒకవేళ మీరు కనుక నల్లటి వస్త్రాలు ధరిస్తే మాత్రం తీవ్రమైన ఇబ్బందులు, కోరి కష్టాలు మీరు తెచ్చుకున్న వారు అవుతారు. సంవత్సరం పొడుగున కష్టాలే అనమాట. ఇక మీకు అంతా కూడా కష్టమే ఉంటూ ఉంటుందండి. అందుకే నల్లటి వస్త్రాలను ధరించకండి. ఇలా మీరేంటంటే ఈరోజు ముఖ్యంగా ఎరుపు, గ్రీన్, అలానే కాకుండా మీరు ఎల్లో కలర్లో ఉండే బట్టలు ధరిస్తే చాలా మంచిది. బ్లూ కావచ్చు, గ్రే కలర్ కావచ్చు, అలానే కాకుండా నల్లటి వస్త్రాలు కావచ్చు, బూడిద కలర్లు ఇలాంటివి ధరించకూడదనమాట. ఇలా సింపుల్గా మీరు ఇంట్లో పూజ చేసేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు ముఖ్యంగా మనము అంటే పంచాంగాన్ని చూసుకుంటూ ఉంటాము. అంటే రాశి ఫలాలు ఎవరిది ఎలా ఉంది, పంచాంగం ఎలా ఉంది, ఎలాంటి దోషాలు ఉన్నాయి, దానికి నివారణ ఏంటి అన్నట్టుగా మనం ఈరోజు సాయంత్రం అందరం కూడా ఇంటిల్లిపాది ఇలా పంచాంగ శ్రవణం ఇవన్నీ కూడా మనం చూసుకుంటూ ఉంటాము కదా. ఈ రోజు ఉండే అంటే ఫలితాలే మనకు సంవత్సరం అంతా కూడా ఇస్తాయని నమ్ముతూ ఉంటాం. వాటికి తగ్గట్టుగా మనము ఏంటంటే కనుక పరిహారాలు, ఫలితాలను కూడా మనం పొందుతాం చేసుకొని. కాబట్టి ఈ విధంగా సింపుల్గా చేసేసుకోండి. ఇక ఆ తర్వాత చాలామంది కూడా అండి సంవత్సరం అంతా కూడా బాగుండాలి, ఇబ్బంది ఉండకూడదు, డబ్బు రావాలి, ధనానికి లోటు ఉండకూడదు అని భావించుకుని ఏంటంటే కనుక కొంతమంది కొన్ని సెంటిమెంట్గా కూడా అంటే పెట్టుకుంటూ ఉంటారు. అంటే కీచైన్ కావచ్చు, పర్సెస్ కావచ్చు, కొంతమంది పెట్టుకుంటారండి, కొంతమంది పెట్టుకోరేమో. కొంతమంది మాత్రం మీరు గమనించుకోండి. కొంతమంది అంటే సంవత్సరం అంతా బాగుండాలని కొంత రాజకీయ నాయకులు కావచ్చు, పెద్ద పెద్ద వాళ్ళు కావచ్చు, ఇలా కొంతమందిని మనం చూసుకున్నట్టయితే మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. ఇలా లక్కీ నెంబర్స్ కావచ్చు, ఇలా పెట్టుకుంటూ ఉంటారు. ఈ రోజు చేస్తే సంవత్సరం అంతా కూడా బాగుంటుందని ఒక నమ్మకం కదా. మీకు సంవత్సరం అంతా కూడా డబ్బు రావాలి, డబ్బుకు లోటు ఉండకూడదంటే కనుక ఈ నెంబర్ ఇప్పుడు మనం చెబుతున్నాం కదండి, ఆ నెంబర్ని మీరు రాసి మీ పర్సులో పెట్టుకోండి. సంవత్సరం అంతా కూడా మీ పర్సులో ఈ నెంబర్ అలాగే ఉంటుంది, మీకు ఇబ్బంది అనేది కలగదు. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారు, చూసేసి ఆశ్చర్యపోతారు. ఈ నెంబర్కి ఏంటంటే కనుక అంతటి శక్తి ఉంటుందన్నమాట. ఈ నెంబరు అత్యంత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ని కలిగి ఉంటుంది. ఈ నెంబర్ వల్ల ఏంటంటే కనుక ధనం నాలుగు వైపుల నుంచి మన దగ్గరికి చేరుతుంది. చేతిలో చిల్లి గవ్వ లేక కూడా మనం ఇబ్బంది పడిపోతున్నట్టయితే ఆ ఇబ్బంది నుంచి కూడా మనం బయటపడటానికి ఈ నెంబర్ అనేది మనకు చక్కగా అండి ఉపయోగపడుతుంది అనమాట. ముందుగా మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే 555, 888, 777 అండి. మీరు అనుకోవచ్చు అన్నీ త్రిబులే ఉన్నాయేంటండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, 5 అనే సంఖ్య లక్ష్మీదేవికి ఇష్టం. 8 అంటే కనుక మనకేంటంటే కనుక చాలా వరకు కూడా అండి 8 దిక్కుల నుంచి కూడా అంటే మనకు ఉండే నలు మూలల్లో నుంచి కూడా ధనం అనేది రావటానికి, ప్రాప్తం కలగటానికి, డబ్బుని మనం చూడటానికి అంకెల్లో కూడా ఏంటంటే కనుక మనం డబ్బుని లెక్కిస్తాం కదండి. ఈ సంఖ్యలు అనేవి చాలా చాలా శక్తిని కలిగి ఉంటాయన్నమాట. ఈ 555 కావచ్చు, అంటే ఈ 888 కావచ్చు, 777 కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే విశ్వంలో అత్యంత శక్తివంతమైనవి, దైవానికి అంకితం చేయబడేవి, దైవ అనుగ్రహంతో ఉండే నెంబర్స్ అనమాట. ఈ నెంబర్స్ ఏంటంటే కనుక ఒక మ్యారికల్ని అంటే సృష్టిస్తాయి, ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తాయి. అలానే కాకుండా మనకు అద్భుతాలను అంటే తెచ్చి పెడతాయి అనమాట. అలాంటి నెంబర్స్ అనమాట. ఈ నెంబర్స్ వల్ల మనకు ఉపయోగం ఉంటుంది, కానీ వీటి వల్ల నష్టాలు అయితే జరగవండి. ఒక్కసారి రాసి పెట్టుకుంటే మీకు అర్థమైపోతుంది. వీటితో పాటు మీరు ఏంటంటే కనుక ఈ రోజు ఈ నెంబర్స్ని పెట్టుకుంటారు కదా, ఇలా పెట్టుకున్నట్టు ఎవరికి చెప్పకండి. ఒక తెల్లని కాగితం తీసుకోండి, గీతలు రాతలు ఉండకూడదు ఆ కాగితం మీద. అలా తీసేసుకున్న తర్వాత రెడ్ పెన్నుతో రాయండి. ఇలా రెడ్ పెన్ను తీసుకుని దానిపైన ముందు 555 అని రాయండి, ఆ తర్వాత 888 రాయండి, 777 రాయండి. రాసేసిన తర్వాత ఏంటంటే కనుక మీ పర్సులో ఇలా చక్కగా మడత పెట్టేసి పెట్టుకోండి, సీక్రెట్గా పెట్టండి, ఎవరికి చెప్పకండి. ఇక ఆ తర్వాత ఇలా పెట్టేసుకున్న తర్వాత మీరు ఏంటంటే కనుక ఒక రాగి నాణ్యం తీసుకోండి. రాగి నాణ్యం ఏంటంటే కనుక రాబడిని విపరీతంగా పెంచుతుందండి. రాగి నాణ్యం ఏంటంటే కనుక చాలా చాలా అద్భుతాలను సృష్టిస్తుంది అనమాట. రాగి నాణ్యము చేసిన అంటే సిద్ధింపబడేలాగా ఇంకేది సిద్ధింపబడదు పరిహారానికి. ముఖ్యంగా రాగి నాణ్యాన్ని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అది లక్ష్మీదేవి పటం ముందు 24 గంటల పాటు పెట్టండి. ఉదయం పూజ చేసేటప్పుడు పెట్టుకోండి. ఆ తర్వాత తెల్లారిన తర్వాత దాన్ని తీసుకుని మీ పర్సులో పెట్టుకోండి. ఈ నెంబర్తో సహా ఈ రాగి నాణ్యం పెట్టి చూడండి. మీ పర్సులో రూపాయి కూడా ఉండదు, ఎప్పుడు కూడా డబ్బు రాదు, ఎప్పుడు ఇబ్బంది అనుకునే వారికి కూడా డబ్బు వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎప్పుడు చూసినా అసలు చాలా బాధ కలుగుతూ ఉంటుందండి, ధనం అనేది రాక స్టక్ అయిపోతూ ఉంటుందని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళకు కూడా డబ్బు అంటే వచ్చే అవకాశం ఉంటుంది. ఇతరుల నుంచి కూడా డబ్బు స్టక్ అయిపోతే అది కూడా వస్తుందన్నమాట. పర్సులో ఒక్కొక్కసారి రూపాయి లేక మనం నరకం చూస్తాం కదా, ఆ రూపాయి లేని దగ్గర 10 రూపాయలు మనం చూసుకోగలుగుతాం. అంటే మన కళ్ళతో మనం ప్రూఫ్ అండి, ఇది ఖచ్చితంగా జరుగుతుందండి, మంచి ఫలితం వస్తుందన్నమాట. ఈ న్యూమరాలజీ ప్రకారం కావచ్చు, విశ్వం ప్రకారం కావచ్చు, అంఖ్యాశాస్త్ర ప్రకారం కావచ్చు, నెంబర్స్కి అత్యంత శక్తి ఉంటుంది. చాలా చాలా పవర్ని కలిగి ఉంటాయి నెంబర్స్. నెంబర్స్ వల్ల ఏంటంటే కనుక మన సుడి తిరుగుతుంది, మనకు అద్భుతమైన ఫలితాలతో మన జీవితం మారిపోతుంది. కాబట్టి నెంబర్స్ వల్ల ఏంటంటే కనుకనండి మనకు చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట.
ఈ నెంబర్స్ ఏంటంటే కనుక జీవితానికి ముడిపడి ఉంటాయి. అందుకే కొంతమంది సెంటిమెంట్గా లక్కీ నెంబర్స్ని పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక కార్ల మీద కావచ్చు, మొబైల్ నెంబర్స్ కావచ్చు, కీ చైన్స్ కావచ్చు, ఇలా మనం చూస్తామండి. ఇలా నెంబర్ కూడా ఏంటంటే కనుక టాటూ వేయించుకోవటం ఇవన్నీ కూడా చూస్తాం. ఎందుకంటే నెంబర్స్ వల్ల మన సుడి తిరుగుతుంది, మనకు అదృష్టం పడుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల సంపదలు మనకు చేకూరుతాయి. ఆ తల్లే స్వయంగా మనకేంటంటే శాస్త్రాల్లో చెప్పబడ్డాయి అన్నమాట ఈ నెంబర్స్. వీటి వల్ల మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. ఎక్కడ కూడా ఫలితాలు రావని లేదు, కానీ ఫలితం వస్తుందనే ఉందన్నమాట శాస్త్రాల్లో. కాబట్టి ఉగాది రోజున మర్చిపోకుండా చక్కగా ఎర్రపిండి తీసుకుని ఇలా తెల్లని కాగితం మీద రాసి దానితో పాటు ఒక రాగి నాణ్యం కూడా పెట్టి పెట్టుకోండి. సీక్రెట్గా పెట్టండి, ఎవరికి చెప్పకండి. అలా చెప్పకుండా ఉంటేనే మీకు ధనం అనేది వస్తుంది, ఇబ్బంది అనేది అసలు ఉండనే ఉండదని చెప్పుకోవచ్చు. సంవత్సరం అంతా బాగుంటుంది.